Govinda.
Hello అండి, welcome to Manu Sri vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో రీసెంట్గా నేను మేమందరం తిరుమల వెళ్ళినట్లుగా షార్ట్ వీడియో పెట్టాం కదా, సో ఇదే లాంగ్ వీడియో అండి. సో మీలో చాలామందికి తెలిసి ఉండదు సాయికి ఒక ఎల్డర్ సిబ్లింగ్ ఉండింది అని. ఎస్, తనకు ఒక అక్క ఉన్నారు, తను ఆస్ట్రేలియాలో ఉంటారు, రీసెంట్గా వచ్చారు. సో మేమందరం కలిసి వాళ్ళ ఫ్యామిలీ తోటి తిరుమల వెళ్ళాము. సో రైల్వే స్టేషన్ నుంచి మేమందరం ఒక మినీ బస్ తీసుకున్నాము. ఆల్మోస్ట్ 15 to 16 members ఉన్నామన్నమాట. సో ఒక చిన్న జ్యూస్ తాగేసి శ్రీవారి మెట్ల మీద నుంచి కొండపైకి స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ కనిపిస్తారు వాళ్ళ అక్క అండ్ బావగారు, అంటే నా ఆడపడుచు అండ్ మా అన్నయ్య అండ్ తినే మా బుజ్జి బుజ్జి కోడలి పిల్ల. ఇంత ముందు వీడియోలో కూడా మీరు చూసుంటారు కదా ఈ పాపని.
సో మేము స్టార్ట్ అయ్యే ముందే, అంటే స్టెప్ స్టార్ట్ అయ్యే ముందరే కింద వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, అక్కడ దర్శనం చేసుకొని స్టార్ట్ అయిపోయాము. సో మేము ఓన్లీ నడుస్తూ ఉన్నాము, కానీ చాలామంది అయితే కుంకుమ పసుపు పెడుతూ హారతి కర్పూరాలు వెలిగిస్తూ వావ్,
మేమందరం గోవిందనామాలు చదువుతూ స్లోగా, హ్యాపీగా, ప్లెజెంట్గా, కామ్గా ఉన్న వెదర్ని ఎంజాయ్ చేస్తూ పిల్లలతో ఆడుకుంటూ ఎక్కేసాము. సో మేమన్నా కొంచెం ఇబ్బంది పడ్డాం, కానీ పిల్లలు మాత్రం చాలా ఎనర్జెటిక్గా పరిగెత్తుకుంటూ ఎక్కేసారు ముందే. ఆ చుట్టుపక్కల గ్రీనరీ, ఆ calmness, it's a great experience. ప్రతి ఒక్కళ్ళు ఇదైతే ఎక్స్పీరియన్స్ చేయాలి. హిందూసే కాదు, ముస్లిమ్స్ కూడా టెంపుల్కి విజిట్ చేస్తారు. ఇంకా మా కోడలి పిల్ల అయితే ఒక సెలబ్రిటీ అయిపోయింది. అక్కడ వస్తూ పోతూ అందరూ ఆ బుడ్డి పాపను పలకరిస్తూ ఆడిస్తూ ఉన్నారనమాట.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
చాలామంది పిల్లలు అయితే అల్లరి చేస్తూ ఏడుస్తూ ఉంటారు, కానీ లోక్రిత్య చాలా సపోర్ట్ చేసింది. అండ్ ఫైనల్గా కొండపైకి ఎక్కేసాము. అండ్ సాయి అయితే నాకన్నా ముందరే వెళ్ళిపోయి అక్కడ నించొని క్లాప్స్ కొడుతున్నాడు, ఎంకరేజ్ చేస్తున్నాడు, you can do it and.
నేను ఇంతకుముందు తిరుమల చాలా టైమ్స్ వెళ్ళాను, కానీ స్టెప్స్ పైన మాత్రం ఇది నా థర్డ్ టైమే. ఇంతకీ మీరు ఎన్ని టైమ్స్ తిరుమల స్టెప్స్ పైన వెళ్ళారు? పెద్దవాళ్ళందరికన్నా ముందే పిల్లలు ఎక్కేశారని చెప్పాను కదా, సో they were waiting అక్కడ అనమాట. అండ్ ఇంకొక విషయం ఇక్కడ డిస్కస్ చేయాల్సింది, చాలా బాగా అనిపించింది నాకైతే. తిరుమలలో దొరికే వేస్ట్ వాటర్ అంతా కలెక్ట్ చేసి వాటిని ఫిల్టర్ చేసి ప్లాంట్స్కి రీయూజ్ చేస్తారంట. నైస్ ఐడియా కదండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్న పాప పేరు కనిక్త, సాయికి పెద్ద కోడలు అవుతుంది, అంటే నాకు కూడా, మీకు అర్థం అవ్వాలని అలా చెప్తున్నాను. అండ్ అక్కడికి వెళ్ళాక కొంచెం సేపు ఈ కొండముచ్చుల తమాషా చూసాము.
ఇంకా అందరము చాలా టైర్డ్ అయిపోయాము అప్పటికే. సో ముందే మేము రూమ్స్ బుక్ చేసుకున్నాము. సో కీస్ కలెక్ట్ చేసుకొని లగేజ్ అంతా తీసుకొని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. సో మేము రూమ్కి వెళ్ళిపోయేప్పుడు మాకు అక్కడ దర్శనం కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కనిపించారు. సో అప్పటికి మాకు తెలిసిన న్యూస్ ఏంటి అంటే ఫ్రీ దర్శనంకి ఆల్మోస్ట్ 24 అవర్స్ పడుతుందంట. ఇంకా అదే రోజు ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి చిన్న పాపకి పుట్టే ఎంట్రుకలు ఇవ్వడం కోసం వచ్చామన్నమాట. సో మేనమామ తీసుకొని ఇవ్వాలి. ఆల్రెడీ ఆస్ట్రేలియాలో తనకి తీసేశారు, బట్ ఈ సెకండ్ టైం ఫార్మాలిటీకి మేనమామ చేతిలో కూర్చోబెట్టి 3 టైమ్స్ కట్ చేపించారు. పాప సాయి తీసుకోగానే చాలా అంటే చాలా ఏడ్చేసింది. సరే ఏడుస్తుంది కదా అని ఇంకా వాళ్ళ డాడీ తీసుకోగానే చాలా కామ్ అయిపోయింది. ఎంత క్యూట్గా కూర్చుందో చూడండి మీరే అసలు. ఇది పోస్ట్ హెయిర్ కట్ లుక్ అనమాట, గుండు పాప. అండ్ మేము రికగ్నైజ్ చేయలేదు, అక్కడ రెయిన్బో కూడా కనిపిస్తుంది. వచ్చేటప్పుడు కనెక్ట్తో చెప్పింది రెయిన్బో ఉందని, double rainbow. We were so excited to watch. నాకైతే చాలా ఇష్టం రెయిన్బో. సో అక్కడ తీసుకున్న రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి మళ్ళీ హాల్కి వచ్చాము. తిరుమలలో ఏదైనా ప్లేస్ కావాలి అని ఎంక్వైరీ చేయడం అంత ఈజీ కాదు, it's a big task అనమాట. సో ఇయర్ పియర్సింగ్ కోసం ఈ హాల్కి వచ్చాము, చాలా బాగుండింది. సో మా దాంట్లో ఏంటి అంటే మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టుకొని మేనకోడలికి ఫస్ట్ టైం ఇయర్ పియర్సింగ్ చేపిస్తాము. పాపని సాయి తీసుకోగానే మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసింది. అండ్ పాపతో పాటు సాయి కూడా గుండు చేపించుకున్నారు.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ.
నాకైతే ఆల్మోస్ట్ నేను థర్డ్ ఆర్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఇయర్ పియర్సింగ్ చేశారు. అండ్ మీకే ఏజ్లో చేశారు? అండ్ చాలా పెయిన్గా ఉందనుకుంటా. పాప అయితే చాలా అంటే చాలా ఏడ్చేసింది. బట్ 1 అవర్ తర్వాత కామ్ అయిపోయింది. పాపకి దిష్టి తీసి ఆ దక్షిణ అయ్యవారు తీసుకుంటున్నారనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. బయటికి రాగానే తిరుమల మొత్తం లైట్స్తో ఎంత కలర్ఫుల్గా ఉండిందో. సో ఇంక అక్కడి నుంచి మేమైతే అన్నదానం దగ్గరికి వెళ్ళిపోయాము. తిరుమల నిజంగా గ్రేట్ కదా, అసలు రోజుకి ఎంతమందికి భోజనాలు పెడుతుందో. నాకు తెలిసి ఇది గిన్నిస్ రికార్డులో కూడా ఉండింది అనుకుంటా. ఇది కరెక్టా రాంగా కింద కామెంట్ చేయండి, నాకైతే తెలీదు అనుకుంటున్నాను నేనైతే. సో మనం అక్కడ రూమ్ తీసుకుంటే 24 అవర్స్లో ఎక్స్పైర్ అయిపోతుంది, మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాలి. మేము ఆల్రెడీ బుక్ చేసుకునేదే, బట్ స్టిల్ కన్సర్న్ పర్సన్ ఎవరి పేరు పైన అయితే రిజిస్టర్ చేసుకోవాలో వాళ్ళు వెళ్ళాలన్నమాట. నేను వెళ్ళేసరికి అక్కడ ఎంతమంది పడుకొని ఉన్నారో. And this is free bus, most of them know it, but మళ్ళీ చెప్తున్నాను, మీరు లోకల్లో ఎక్కడ తిరగాలన్నా బస్సులో వెళ్ళొచ్చు. అండ్ పిల్లలకి బొమ్మలు కొనేటప్పుడు నాకు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించి నేను కూడా షాప్లో కాసేపు ఆడుకున్నాను అనమాట. ఇంకా రిటర్న్ అయిపోయాము రూమ్కి అయితే. అంటే ఆల్మోస్ట్ నేను చూపించింది ఇదంతా 2 డేస్ జరిగింది, not 1 day.
ఇంకా పిల్లలకి కావాల్సిన టాయ్స్ అన్నీ కొనేసుకొని రూమ్కి రిటర్న్ అయిపోయామన్నమాట. సో వచ్చేసిన తర్వాత there is a discussion which was happen. ఎందుకంటే రేపు నెక్స్ట్ డే మార్నింగ్ మేము వెళ్ళిపోతున్నాము. అక్కడ లగేజ్ ప్యాకింగ్ కాసేపు నువ్వు చేయంటే నువ్వు చెయ్యి, ఇప్పుడు చేద్దామంటే రేపు చేద్దామని ఆల్మోస్ట్ ఒక 1 అవర్ టైం వేస్ట్ చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ సాయి లగేజ్ ప్యాక్ చేయట్లేదు, వీడియో తీస్తున్నా అని జస్ట్ ఓవర్ యాక్ట్ చేస్తున్నాడు అంతే అనమాట. So this is our Tirumala vlog. ఇంతే అండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ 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 కింద కామెంట్స్ చేయండి. ఇన్ కేస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.